అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం బి రవికుమార్ గారు రచించినటువంటి నేను ఆ నేను కాదు అనే కథ విందాం. చూడండి, మీరు ఇప్పుడు అకస్మాత్తుగా మా ఇంట్లోకి ప్రవేశించి నన్ను ఇలా చూశారనుకోండి, నేను ఇలా ఒంటి మీద బట్టలు ఉంచుకునే నెత్తి మీద బిందెడు నీళ్లు కుమ్మరించుకున్నానని భ్రమపడతారు. విషయం ఏదైతేనే నన్ను తప్పుగా అర్థం చేసుకున్న వాళ్లలో మిమ్మల్ని ఒకరుగా జమ కట్టవలసి వస్తుంది. కానీ నేను చాలాసేపటి నుంచి దేనికోసమో చెమటోడుస్తూ తీవ్రంగా గాలిస్తున్నట్టుగా చిందరవందరగా పడి ఉన్న సామాన్లను చూస్తే అర్థమవుతుంది. ఇప్పటికే నాలుగు సార్లు వెతికిన బీరువాను వదిలేసి మూలనున్న స్టూల్ తెచ్చుకున్నాను. దాని సాయంతో బీరువా మీదెక్కి అక్కడి నుంచి అటక మీదకెక్కి పాత న్యూస్ పేపర్ల కట్ట ఒకదాన్ని లాగి కింద పడేశాను. మిగిలిన వస్తువులకు కూడా అదే గతి పట్టించబోతూ ఉండగా పక్కనే ఉన్న బిందె అర్థం చేసుకుని నా చేయి తగిలించుకుని తానే కింద పడిపోయింది. అయితే అంతకుముందే పడిపోయిన న్యూస్ పేపర్ల కన్నా తన ఆధిక్యతను నిరూపించుకునే ప్రయత్నంలో భయంకరమైనటువంటి శబ్దాలు చేసేసింది. పక్క గదిలో పక్కింటావిడతో మాట్లాడుతున్న నా భార్య ఏమిటండి అని ప్రశ్నించడం నాకు వినిపించకపోలేదు. నేను పట్టించుకునే స్థితిలో లేను. మొత్తం అన్నీ కిందకి లాగేసి దిగాను. మళ్ళీ మొదలైంది శోధన. పాత అట్టపెట్టెలు, పేపర్ల మధ్యలో, పాత పుస్తకాల మధ్యలో, పిల్లల పాత పుస్తకాలు, నోటుబుక్కుల మధ్యలో ఎక్కడైనా కనిపిస్తుందేమో అని. అన్నట్టు ఇదంతా ఎందుకో మీకు చెప్పనలేదు కదూ. వెంటనే చెప్పేస్తే ఆ దానికోసమా ఇంత శ్రమ అని మీరు నవ్వుకోవచ్చు. చిన్నప్పటి నుంచి పదో తరగతికి వచ్చేదాకా నేను మామూలుగానే పెరిగాను. నా దృష్టిలో కాలేజీకి వచ్చేసరికి పాత అలవాట్లైనటువంటి సినిమాలు, షికార్లకు తోడుగా కొత్తగా పుస్తక పఠనం చోటు చేసుకుంది. పుస్తకాలంటే క్లాస్ పుస్తకాలని మళ్ళీ మీరు అపార్థం చేసుకునేరు సుమా. పుస్తకాలంటే నవలలు, వారపత్రికలు అలాంటివి అన్నమాట. చదువులో నేను ఎప్పుడూ యావరేజ్. అప్పట్లో నాకు అభిమాన రచయితగా ఉన్న ఆయన అప్పటికే పదేళ్లుగా రచనా రంగాన్ని సమ్మోహనంగా ఏలేస్తున్నాడు. మొదట్లో నేను ఆయన కథల్ని, నవలల్ని, వాటిల్లోని మలుపులు ఊహించలేనంత ఆసక్తికరంగా ఉండడంతో పదే పదే చదివేవాణ్ణి. రాను రాను ఆయన అభిప్రాయాలు నాపై బలంగా ముద్ర వేసినాయి. ముఖ్యంగా రచనల్లోని హీరోల పాత్రలు అత్యద్భుతంగా ఉండేవి. అద్భుతమైన తెలివితేటలను ప్రదర్శిస్తూ అప్పుడప్పుడు ఋషుల్లాగా శాంతంగా ఉంటూ కూడా హీరోయిన్ల ఆరాధనలను కొట్టేస్తూ, ఓ ఒకటేమిటి అసలు హీరో అంటే ఇలాగే ఉండాలి అని చదివితే మీరు కూడా ఒప్పేసుకుంటారు. దాంతో నేను ఆయన రచనల్లోని కథానాయకుల్లా తయారైపోవటానికి శ్రాయశక్తుల ప్రయత్నించసాగాను. నాలో చాలా మార్పులు కావాలనే తెచ్చేసుకున్నాను. గంభీరంగా ఉండటం, కళ్ళజోడులోంచి జనాల కేసి తీవ్రంగా చూడటం, అప్పుడప్పుడు లాల్చీ వేసుకుని ఒంటరిగా క్లాసులో ఒక మూల టేబుల్పై రెండు మూడు పాత అద్భుతమైన సాహిత్య గ్రంథాలు పక్కనే రెండు గులాబీలు పెట్టుకుని కూర్చోవటం, తల కదిలిస్తే తెలివితేటలు ఒలికిపోతాయేమో అన్నట్టుగా ప్రవర్తించటం అలాంటివి. ఇవన్నీ స్వభావ సిద్ధమైనవి కాకపోవటంతో మొదట్లోనే కొంచెం ఇబ్బంది అనిపించేది. తర్వాత తర్వాత ఇతను నిజంగా అతనేనేమో అని చుట్టుపక్కల వాళ్ళకి అనిపించేటట్టుగా అయిపోయాను. అయితే నాకు నచ్చిన ఆ కథానాయకులంతా తమ తమ తెలివితేటల్ని సునాయాసంగా ప్రదర్శించగలిగేవాళ్ళు. నాకు అదే కొంచెం ఇబ్బంది అయింది. అవుట్లుక్నైతే ఇమిటేట్ చేయగలం కానీ ఈ తెలివితేటలు ఎలా చావటం. అయితే నా చుట్టూ ఉన్న వాళ్ళకి నేను భ్రమను మాత్రం కలగజేయగలిగాను. ఉదాహరణకి శంకర్గాడు వచ్చి, గురు ఉషకి ఈ ప్రేమ లేఖ ఎవరికీ తెలియకుండా అందజేయాలి ఎలా అని అడిగాడు అనుకోండి. అప్పుడు నేను కేవలం ఒక్క నిమిషం మాత్రం ఆలోచించినట్టుగా నటించి ఉపాయం చెప్తానన్నమాట. అది కూడా నా అభిమాన రచయిత తన హీరోల చేత చేయించిన మార్గంలోనే చేయించేస్తాను. అదృష్టవశాత్తు సక్సెస్ అవుతే నేను చెప్పలే అన్నట్టు గంభీరమైన ఫోజ్ ఇచ్చేవాడిని. వాడు నన్ను కౌగిలించుకోవటానికి కూడా భయం వేసి భక్తిగా చూసేవాడు. అది అలా అలా పాకిపోయేది. ఇద్దరు ముగ్గురికైతే ప్రేమ లేఖలు కూడా నేనే రాసిపెట్టాను ఆ రచయిత స్టైల్లో. అంటే చాలా వరకు కాపీ చేస్తూ అనుకోండి, అది వేరే విషయం. నా అదృష్టం ఏమిటంటే ఈ వెధవలెవరూ ఒక ఆయన్నే కాదు ఇంకెవరి నవలలో అంతగా చదివి ఆడవలేదు. కేవలం డిటెక్టివ్లు మాత్రమే చదివే వాళ్ళు ఉన్నారు, కానీ చాలా తక్కువ మంది. నాది ఇమిటేషన్ అని బయటపడిపోతుందని నేను నవలలేమీ చదవనట్టుగానే ప్రవర్తించేవాణ్ణి. అయితే నాకు నిజంగా ఆయన రచనలు రాసే అంత భావుకత్వం నింపుకుని బతకాలనిపించేది. దానికి ఆయన సూచించిన మార్గాలు మాత్రం అతి బద్ధకంతో వదిలేసేవాణ్ణి. మనిషి అందంగా జీవించడానికి కొన్ని అందమైన హాబీలు ముఖ్యం అని ఆయన ఎక్కడో రాశాడు. దాంతో అవేమిటా అని తీవ్రంగా గాలించి చివరికి నేను ఆయనలా రచనలే ఎందుకు చేయకూడదు అని మొదలుపెట్టాను. వేదవది మంచి రచయిత అవటానికి ముందు మంచి పాఠకుడి కావాలన్న సూక్తి నన్ను ఆ పని సక్రమంగా చేయనివ్వల. నేను కేవలం ఆయన నవలలు, సినిమా వారపత్రికలు తప్ప మరేం చదివి ఉండలేదు. మరి ఆయనది చెత్త మత్తు సాహిత్యం అన్న విమర్శలను నేను ఎక్కడైనా చదివినా లెక్క చేసేవాడిని కాదు. డిగ్రీకి వచ్చాక నా ఉత్తరం ఒకటి ఒక వారపత్రికలో అచ్చయింది. అచ్చులో నా పేరుని క్లాసులో అందరి ముందు ప్రదర్శనలో పెట్టి వాళ్ళ అసూయను కొట్టేయగలిగాను. తొందరలోనే కథలు కూడా పడతాయని కూడా స్టేట్మెంట్ ఇచ్చాను. తర్వాత ఒక నెలకి నా కథలు రెండు అచ్చయ్యాయని చెప్పేశాను. ఏ పత్రికలో ఎక్కడ అన్న విషయం తెలివిగా దాటవేయగలిగాను. ఏదో టాపిక్లు కల్పించుకుని మాట్లాడేస్తూ ఇంతకుముందు నా కథలు నా ఉత్తరం అచ్చులో చూసి కథలు కూడా పడే ఉంటాయనుకున్నంత చచ్చు వెదవలు ఈ విషయం కూడా పాకిపోయేందుకు దోహదపడ్డారు. నాకిచ్చే గౌరవం ఒక్కసారిగా పెరిగిపోయింది. అమ్మాయిల్లో కూడా నేనంటే గుర్తింపు ఏర్పడింది.
చిత్రలేఖనంలో చేయి పెడదామని విశ్వ ప్రయత్నం చేశాను. అదేమిటో కానీ చిలక బొమ్మేద్దామని ట్రై చేస్తే అది ఏ గద్దలాగో మారిపోయేది. మళ్ళీ దాని కింద కూడా గద్ద అని పేరు రాస్తే కానీ అర్థం కాదు, ఒక్క నాకు తప్ప. విసిగిపోయి ఓ మంచి పాత పత్రికల్లో పడ్డ కొన్ని కవితల్ని వేరే బృందానికి వేరే కాగితం మీద రాసి తీసుకెళ్ళి క్లాసులో స్నేహ బృందానికి చూపించాను. రెస్పాన్స్ మామూలే. అయితే కొంతమంది నాకు నిక్నేమ్స్ పెట్టారు, భావుకుడు, కళారాతకుడు అని. సరిగ్గా నేను కోరుకున్నది కూడా అదే కదా, కాబట్టి లోపల నాకు సంతోషం వేసింది. అప్పుడప్పుడు ఇదంతా ఏమిటి అన్న భావన వస్తే మాత్రం నిర్దాక్షిణ్యంగా అణగదొక్కేసేవాడిని దాన్ని. చదరంగంలో నేను మా ఇద్దరు స్నేహితులను మాత్రమే ఓడించగలను, వాళ్ళకి నేనే ఆడటం నేర్పాను కాబట్టి. కాలేజీ కాంపిటీషన్స్లో నేను రెండో రౌండ్లో ఓడిపోయినప్పుడు అంతే అంటే మొదటి రౌండ్ వాక్ ఓవర్ మూలంగా నాకు పాయింట్ వచ్చింది. చదువు మీద కాన్సన్ట్రేట్ చేయటం మూలాన సరిగ్గా ప్రాక్టీస్ చేయలేదని చెప్పుకొచ్చాను. అప్పటికీ నేనంటే ఓ ప్రత్యేకమైన వ్యక్తిగా భావిస్తున్న జనం ఆ సంవత్సరం కాలేజీ ఛాంపియన్ అదృష్టం బాగుండబట్టి నేను ఫైనల్కి రాలేదన్నంత వ్యాఖ్యలు చేశారు. నాకు అసలు గిల్టీ కాన్షియస్ కూడా లేదు. నాకు కావలసిన స్టేచర్ నేను ఏర్పరచుకున్నాను అన్న ఆ స్టేచర్ నేను ఏర్పాటు చేసుకున్నానంత సంతృప్తి లోపల ఉంది. చివరి రోజు ఫేర్వెల్ పార్టీలో సునీత నా దగ్గరకు వచ్చి మాట్లాడటంతో పూర్తి హీరోనైపోయాను. ఆమె ఇన్నాళ్ళు తన స్నేహితురాళ్లతో తప్పించి మిగతా వాళ్ళతో మాట్లాడిందే తక్కువ. ఆమె తనంతట తానే వచ్చి పార్టీలో నన్ను పక్కకు తీసుకెళ్లి మాట్లాడటాన్ని చాలామంది రహస్యంగా గమనించారు. నాకు ఆడపిల్లలతో మాట్లాడాలన్న సరదా అయితే ఉంది కానీ ప్రేమ గేమ లాంటివి కలగలేదు ఎప్పుడు. నా దృష్టి అంతా గొప్పగా కనపడాలన్న దాని మీదే ఉండేది. సునీత మాట్లాడింది కూడా వేరు. తనిన్నాళ్ళు నన్ను రహస్యంగా గమనిస్తోందని, తనకు నేనంటే ఓ ప్రత్యేకమైన అభిమానం ఉందని మొదటి అరగంటలో, తను చదివిన పుస్తకాల్లో నేను పదో వంతు కూడా చదవలేదని రెండో అరగంటలో, నేను ఎలా ఉండాలని ఇన్నాళ్ళు ప్రయత్నిస్తూ వచ్చానో తను దానికి రెండు రెట్లు ఎక్కువగానే ఉందని సంభాషణ చివరిలో తెలిసొచ్చాయి. భగవంతుడా, ఈమె నిజంగానే భావుకురాలు. చివరిలో ఆమె, మిమ్మల్ని ఒకటి కోరతాను, మీకేం అభ్యంతరం లేకపోతే అంది. నేను అప్పటికే నీరసంగా తయారైనా తేరుకుంటూ పైకి ఏమిటి అని అడిగాను. ఇంతసేపటి మా సంభాషణలోనూ నేనెక్కడా బయటపడలేదు. మొత్తం ఆ అంటూ గడపగలిగానంటే నిజంగా అదృష్టమే మరి. నా అభిప్రాయాలు దాదాపు మీ అభిప్రాయాలకు దగ్గరలో ఉన్నాయి. మీకు అభ్యంతరం లేకపోతే అప్పుడప్పుడు ఉత్తరాల్లో కలుసుకుందాం అంది. ఆటోగ్రాఫుల ప్రహసనంలో ఎవరికీ ఇవ్వని తన అడ్రస్ నాకిచ్చింది అడగకుండానే. నేను కంగారును అణుచుకుని సంతోషించినట్టుగా నటించాను. తర్వాత మూడు సంవత్సరాలకి పెళ్ళయింది పార్వతితో. మరో ముప్పై సంవత్సరాలకి తాతను కూడా అయ్యాను. కొడుకులు, కోడళ్ళు, మనుషులు అంతా వేరే ఊళ్ళో ఉంటున్నారు. ఉద్యోగరీత్యా నేను మాత్రం పార్వతితో ఉన్న ఊరిలోనే స్థిరపడ్డాను. ఇక కాలేజీ వరకు నాకున్న స్టేచర్నే మా బంధువర్గంలో కూడా కలిగించగలిగాను. వేదాంతమైన, పురాణాలైన, రాజకీయాలైనా ఎక్కడో విన్న అభిప్రాయాన్ని, ఎవరి ఆలోచనల్ని నావిగా చెప్పేవాడిని. నిజంగా నాలాంటి వాళ్ళు ఉంటారా అంటే ఉంటారు. ఉదాహరణకు నేను లేనా? ఎప్పుడైనా ఫంక్షన్లకు వెళ్తేనో, బాధ బారసాల, పెళ్ళిళ్ళ వంటి సందర్భాలకు హాజరైతేనో అందరిలోనూ ఒక ప్రత్యేక స్థానం దొరికేది. తర్వాత తర్వాత దాని మూలాన నాకు వచ్చిన ఇబ్బంది అర్థమవుతోంది. నేను మామూలుగా అందరిలో మసలడానికి ఉండేది కాదు. గాంభీర్యపు ముసుగులో ఉండిపోవాల్సి వచ్చేది. జనాలు కూడా నాతో మామూలుగా మాట్లాడేవాళ్ళు కాదు, అదేదో భక్తితో ఉన్నట్టుగా ప్రవర్తించేవాళ్ళు. నేనేదో ఇందాకటి నుంచి చెప్పేస్తున్నాను, మీకు బోరు కొట్టట్లేదు కదా. సునీత ఈ మధ్యలో ఒక ఉత్తరం రాసింది. ఆ రెండు పేజీల ఉత్తరంలో ఒక పేజీడు భావాలు నాకు సరిగా అర్థం కూడా కాల. నేను రాసే ఒక మంచి ఉత్తరం తన ఉత్తరం కన్నా మించి భావాలతో ఉన్న దానికోసం ఎదురు చూస్తూ ఉంటుందట. ఇంకా నయ్యం అనుకున్నాను. సరిగ్గా తెలుగులో ఒక పేరా తప్పులు లేకుండా ఇప్పటికీ రాయగలనన్న నమ్మకం అంతగా లేదు నాకు. తనకు నా మీద ఉన్న నమ్మకాన్ని అనవసరంగా ఉత్తరం రాసి చెడగొట్టడం ఇష్టం లేక ఊరుకున్నాను. ఎందుకో కానీ తన అడ్రస్ మాత్రం భద్రంగానే దాచుకున్నానండి. కానీ చూశారు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. నా అభిమాన రచయిత కాలం చేసి పది సంవత్సరాలైంది. దానికి నిదర్శనంగా ఇంకో నిదర్శనం ఏమిటో చెప్తే మీరు బహుశా ఆశ్చర్యపోవచ్చు. గత సంవత్సరంగా నాలో ఒక సంఘర్షణ బయలుదేరింది. బహుశా ఇన్నాళ్ళు నాలో నేను అణిచేస్తున్న గిల్టీ కాన్షియస్ ఒకసారి విజృంభించడం మొదలెట్టింది. నేనేమిటి, ఎందుకు అనవసరంగా ఈ ఫాల్స్ ప్రెస్టేజ్? జనాల్లో ఈ మాత్రం పేరు తెచ్చుకుని నేనేం బాగుకున్నాను? నేను నేనేనని నాకు మాత్రమే తెలిసి మిగతా వాళ్ళకు నేను ఇంకోలా దర్శనమిచ్చి నాలో నాకు నాలో నాకు నేనేం సాధించుకోగలిగానన్న మీమాంస బయలుదేరి అది నన్ను దావానలంలాగా కాల్చేస్తోంది. అవును, కనీసం నేను నాలో ఈ సంఘర్షణను ఒక్కళ్ళతోనైనా చెప్పుకోవాలి. నా పల్లెటూరు భార్యకి నేనేదో గొప్పవాడిననే ఫీలింగే తప్ప నేను ఇది అని చెప్పిన అర్థం కాదు దానికి. ఎంత దయనీయమైన స్థితి. ఇంతకాలం ఆమె అమాయకత్వాన్ని అదృష్టంగా భావిస్తూ వచ్చాను. కొడుకులకి చెప్పటం అనవసరం. చెప్పి అసలు చెప్పే ఓపిక నాకు లేదు, వినే ఓపిక వాళ్ళకి లేదు. అవును, సునీతకు చెప్పాలి. ఆమె ఎక్కడుందో ఏమిటో. తనకు పెళ్ళైన రెండో సంవత్సరంలోనే భర్త చనిపోవడంతో పుట్టింటికి తిరిగి వచ్చి ఈ ఊళ్ళోనే ఎక్కడో ఉందని ఈ మధ్యనే శంకరం కనిపించి చెప్పాడు. ఎంత మూర్ఖుణ్ణి, కనీసం సానుభూతిగానైనా ఒక ఉత్తరం రాయలేకపోయాను. ఇప్పుడు మీకు ఈ కథలో ఆఖరి మలుపు చెప్పనా? సునీతకు ఉత్తరం రాద్దామన్నా, వెళ్ళి స్వయంగా కలుద్దామన్నా నాకు ఆమె అడ్రస్ ఎక్కడ పెట్టానో కనపట్టల్లా. నా తప్పేం లేదు, పొద్దున్నుంచి నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా. పాత అట్టపెట్టెలు, చెక్క బీరువాలు, ట్రంకు పెట్టెలు అన్నీ. పక్క గదిలోంచి నా భార్య అంటున్న మాటలు వినిపిస్తున్నాయి. ఏమిటో ఈయన పొద్దున్నుంచి తెగ వెతుకుతున్నారు, ఏం కావాలంటే చెప్పరు, చెబితే నేను వెతికిచ్చేస్తానని భయమట.
నిజమేనండి, నాకు సునీత అడ్రస్ దొరికితే ఆమెను కలిపి ఆమెను కలిసి మొత్తం నా సంఘర్షణ అంతా విప్పి చెప్పాలనుంది. కానీ నిజంగానే దొరికితే కలుస్తానన్న ధైర్యం, కనీసం కలుస్తానన్న తెగింపు రెండూ లేవు. అందుకే చెప్పలేదు. కానీ వెతుకుతాను అన్నట్టు మొత్తం కథ అంతా వినేశారు కాబట్టి మీకు అసలు విషయం తెలిసిపోయింది కదూ. మిమ్మల్ని అదే కోరుతున్నాను. ఆమె అడ్రస్ మీకు ఎక్కడైనా దొరికితే దయచేసి ఇవ్వకండే. Thank you. చూసారా, ఒక రచయిత అవ్వాలనుకుని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ చివరికి ఇలాంటి, అంటే అలాంటి కథ అన్నమాట ఇది. నేను ఆ నేను అని కథ. Thank you, thank you very much.